హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ప్రతి ఒక్కరికి మా ఫ్యామిలీలో మా ఫ్యామిలీ వాళ్ళందరికీ కానీ బయట వాళ్ళకి కానీ అందరికి సబ్స్క్రైబ్ కుటుంబం మొత్తానికి, యూట్యూబ్ ఫ్యామిలీ మొత్తానికి అందరికండి చాలా ధన్యవాదాలండి మీకు అందరికీ.
మన సబ్స్క్రైబ్ కుటుంబం మొత్తానికి
మేమైతే ఒక విషయం అయితే చెప్పుకోవాలనుకుంటున్నాం. యూట్యూబ్ గురించి అందరూ మనీ వస్తుందా రాదా అనేసి అని అంటుంటారు చేస్ అంటుంటారు. కానీ మేమైతే ఒక విజయం అనేది సాధించాలి అని ముందుకు వెళ్ళాలి మనము అనేసి మేము యూట్యూబ్ అయితే స్టార్ట్ చేసినాము. అది యూట్యూబ్ అనేది మా పాప వల్లనే మేము యూట్యూబ్లోకి వచ్చామండి. మాకు అసలు యూట్యూబ్ గురించి అసలు ఏం తెలియదు. అసలు ఏదో వీడియో తీసుకోవడం అంతే నాకు తెలుసు, అంతకన్నా మించింది లేదు. మా పాప
ఫస్ట్లో మాకు ఆ వీడియో తీయడం కూడా తెలియదు. అంతా మా అమ్మాయి ప్రోద్బలం వల్లనే మాకు బ్యాక్ నుంచి మొత్తం సపోర్ట్ చేసిందంతా మా అమ్మాయి అండి. ఆమె ప్రతి ఒక్క విషయము చిన్న చిన్న పాయింట్లన్నీ మొత్తం యూట్యూబ్ ద్వారా మొత్తం సెర్చ్ చేసి అన్నీ మాకు చెప్పి, మీరు లావు ఉన్నా కూడా పర్వాలే, లోకంలో చాలామంది ఉండరు, ఆ విధంగా మీరు మన నిరుత్సాహ పడకండి, మీరు కూడా వీడియోస్ చేయండి, మీరు కూడా ముందుకెళ్తారు అని చెప్పి మాకు ప్రోత్సహించి మమ్మల్ని యూట్యూబ్ ద్వారా మీకు మమ్మల్ని పరిచయం చేసిందండి. చెప్పు.
మాకైతే యూట్యూబ్ గురించి అసలు తెలియదు కదండి. మేము ఇంత లావు ఉన్నాం కదా, మనకు వద్దులే అమ్మ అనేసి అంటే, లేదు మమ్మీ మీకు లావు ఉన్నామనేసి ఎప్పుడు మనం అట్లా బాధపడకూడదు, ఏదో ఒక రోజు సక్సెస్ అనేది వస్తుంది మనకు కూడా, మనకు ఆ ఆలోచన ఉండాలి, అంతేగాని మనం అట్లా బాధపడకూడదు మమ్మీ. మీరు మీరు యూట్యూబ్ ఛానల్ చెయ్యండి, మీకు మీకనేది ఏదో ఒక రోజు సక్సెస్ఫుల్ అనేది వస్తుంది మనకనేది అనేసి మా అమ్మాయి చెప్పింది. కాబట్టి మేమైతే యూట్యూబ్ ద్వారా అయితే వచ్చామండి. మేము ఈ విధంగా ఇంతమంది జనాలలో మేము పొందామంటే, మంచి మంచి పేరు పొందామంటే ఇంతమంది సబ్స్క్రైబర్లు మమ్మల్ని ఆదరించినందుకు మీ అందరికీ పేరు పేరున పూర్వక నమస్కారం అండి.
మా హృదయపూర్వక నమస్కారం అండి.
మాకు ఎందుకంటే ఈరోజు ఒక విషయం ఉంది కాబట్టి మేము మీ ఇంతమందికి తెలిసింది మేము అనేది ఏందని తెలుసు. మా కామెడీ వీడియోలు కానీ పాటలు కానీ ఏదో మాకు వచ్చినందుకు మాలో ఉండే టాలెంట్ మీ ముందు నిరూపించుకున్నామండి. మాకు ఏదో చిన్నది ఇంట్లో ఉండే హౌస్ వైఫ్ నేను, ఈయన జాబ్ చేసి రిటైర్డ్ అయ్యిండు. అందుకని చిన్న చిన్న మన ఇంట్లో మంచిగా ఉండాలి. ఫ్యామిలీ అనేది భార్య భర్తలు అనేది ఇద్దరు అండర్స్టాండింగ్ ఉండాలి మెయిన్ పాయింట్. ఎవరిమైనా సరే భార్య భర్త ఇద్దరు అండర్స్టాండింగ్ ఉంటేనే ఏదైనా చేసే పనులలో ముందుకు వెళ్తామండి మనము. అందుకనేసి మా ఇద్దరు మేమిద్దరం బాగా ఉంటాము, మేము చాలా సంతోషంగా ఉంటామండి. మా ఆయన నేను ఇద్దరము మాకు చిన్న చిన్న గొడవలు అటు ఏం రావు, వచ్చినా కూడా తొందరగా మేము సర్దుకొని పోతాము. అట్లా మా మనస్పర్ధలు ఇంతవరకు అట్లా చిన్న చిన్న గొడవలు అనేసి మా ఆయన నన్ను అంత బాగా చూసుకున్నాడు. నాకు అనేది ఒక చిన్న గొడవ కూడా నాకు రాదండి. అందుకనేసి మేమైతే యూట్యూబ్ ద్వారా అందరికీ తెలిసినందుకు చాలా సంతోషం, మమ్మల్ని ఆదరించినందుకు మీ అందరికీ. ఇదంతా మేము యూట్యూబ్ ఛానల్ తీయడానికి మా పాపేనండి. మా పాప ముందుకు మమ్మల్ని నడిపించింది మా పాపనే. మా పాపకు చాలా, అమ్మాయికి చాలా thanks అండి. మా పాపకి మేము చెప్పుకోవడము మా అమ్మాయికి. ఇప్పుడు మా పేమెంట్ ఎంత వచ్చిందంటే మీకు చెప్తామండి. అంటే మనం ఎన్నో కష్టాలు ఎన్నో బాధలు ఉంటాయి, కానీ యూట్యూబ్ ద్వారా మనం చాలా సంతోషంగా ఫ్రెండ్స్, మేమైతే ఒక విషయం అయితే షేర్ చెప్పాలనుకున్నాం కదా, అదేంటో విషయం చెప్తానండి మీకు. మేమిద్దరం లావు ఉన్నాం అనేసి చాలామంది అని అనుకుంటారు, పక్కన వాళ్ళు బయట వాళ్ళు కానీ ఎవరైనా కానీ, ఎందుకబ్బా మీకు యూట్యూబ్ అనేసి అన్న వాళ్ళే కానీ, అంటే ఏదో ఒకటి మనలో ఉండే టాలెంట్ అనేది ఏదో ఒక రోజు బయటపడుతుంది కదండి. అందుకనేసి మా పాప ఉండి మీకేం కాదు, మీరు మంచి హ్యాపీగా చేస్తారు మమ్మీ అనేసి అంటే సర్లేమ్మా అనేసి నేను మేము వచ్చామండి. అది వచ్చినందుకు మాకు యూట్యూబ్ నుంచి మమ్మల్ని యూట్యూబ్ వాళ్ళు కానీ మా యూట్యూబ్ ఫ్యామిలీ మొత్తం మమ్మల్ని ఇంతవరకు యాభై వేల సబ్స్క్రైబులు యాభై వే యాభై ఒక్క వెయ్యి సబ్స్క్రైబులు ఉన్నారండి మాకు. వాళ్ళందరూ మమ్మల్ని ఆదరించి మీరందరూ ఆదరించినందుకు చాలా సంతోషం అండి. మాకు యూట్యూబ్ నుంచి పేమెంట్ అయితే ఈరోజు అయితే వచ్చిందండి. మీతో షేర్ చేసుకోవాలని మేము అయితే చెప్దామని అనుకుంటున్నాం ఫ్రెండ్స్. మమ్మల్ని ఇంతవరకు ఆదరించినందుకు మీకు అందరికీ పేరు పేరునండి, మా ఫ్యామిలీ అందరికీ, మీరే మా యూట్యూబ్ ఫ్యామిలీ అండి, అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. మీకు ఎంత అమౌంట్ వచ్చిందంటే చెప్తాను ఫ్రెండ్స్, మీకు అందరికీ చెప్తాను. మాకు ఇంత ఆదరించినందుకు నాకు చాలా సంతోషం ఉంది ఈరోజు అయితే. నేను కూడా ఒక ఉమెన్ ఇంట్లో ఉండి ఒక మనము అనేసి ఏదో ఒక ఏదో ఒక రోజైనా ఎవరొకరైనా ఇంట్లో ఉండేటోళ్ళు ఖాళీగా ఉండకూడదు, ఏదో యూట్యూబ్ వాళ్ళు ఇంత మంచి అవకాశం మనకి ఇచ్చారు అందరికీ. మనం ఇంట్లో కూర్చొని ఖాళీగా ఉండేదానికన్నా ఇట్లా యూట్యూబ్లో చేసుకోవడం వల్ల మనకు మనీ వచ్చినందుకు చాలా సంతోషం. అంటే ప్రతి ఒక్క మహిళ చేసుకోవచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు అండి. యూట్యూబ్ అనేది ఒక ఇది కూడా మనకు ఒక జాబ్ లాంటిది. ఉదయాన్నే పనులన్నీ చేసుకుంటాం, అబ్బా మనం వీడియో తీసుకోవాలి అని ఆలోచన వస్తుంది, మన మైండ్ కూడా ఫ్రెష్గా ఉంటుంది, మనం చాలా సంతోషం యాక్టివ్ కూడా ఉంటాము. ఇది ఒక్కటైతే చాలా మంచిదండి యూట్యూబ్ యూట్యూబ్ ఇది ఒక యూట్యూబ్ అయితే ఛానల్ అయితే చాలా మంచిది మనందరికీ. ఇది ఒక యూట్యూబ్ నాకైతే చాలా సంతోషం ఉంది మనకు. అందుకనే ఫ్రెండ్స్ మమ్మల్ని ఇంకా సపోర్ట్ చేసి ఇంకా ముందుకు వెళ్ళాలని మా కోరిక ఒకటండి. ఏదో ఒక కోరిక ఎవరికొకరు మనసుకు ఆలోచన అనేది ఉంటుంది. ప్రతి ఒక్క మనిషికి అనేది మనం ఏదో ఒకటి సాధించాలి, ఏదో ఒకటి విజయం అనేది సాధించాలి అనేసి మా ఆలోచన. అదొక్కటి మమ్మల్ని ఇంకా కొంచెం ముందుకు తీసుకెళ్ళండి ఫ్రెండ్స్. మీ అభిమానం మాకు ఎప్పటికీ ఉండాలి. ఎంత అమౌంట్ వచ్చిందంటే చెప్తా, నువ్వేమన్నా చెప్పాలంటే చెప్పు.
ఏదైనా మన జీవితంలో ఒక గోల్ అంటూ ఉండాలండి. ఆ గోల్ రీచ్ కావాలంటే మనం ఎంత కష్టపడ్డా, ఇప్పుడు ఒక ఇంటి విషయానికి వస్తే మగవాడు ఎంత కష్టపడ్డా మన బ్యాక్లో మన మిస్సెస్ కానీ ఎవరో ఒకరు సపోర్ట్ లేనిది మనం ఏది సాధించలేం బయట. అందుకని ఈ యూట్యూబ్ ప్లాట్ఫామ్లో వచ్చేసి మా సబ్స్క్రైబర్ల మీ సహకారం, మీ సపోర్టు అంతా ఉంటేనే మేము కూడా ముందుకు పోగలుగుతాం.
ఇంతవరకు
మాతోటి ఇంకా పది మందిని కూడా ముందుకు తీసుకురావడానికి దారి చూపించడానికి ఉంటుందండి. అది అందరి మనసులో మీరు కూడా గుర్తుపెట్టుకొని మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇదే మేము కోరుకునేది.
ఎవరైనా యూట్యూబ్ చేసుకోవచ్చు అండి. యూట్యూబ్ తప్పు అనేది ఏం కాదు, ఇది కూడా మన ఒక జాబ్ లాంటిది. ఒక వర్క్ మనకు ఇచ్చినారు యూట్యూబ్ కోసం. చాలా thanks అండి యూట్యూబ్ వాళ్ళకి కానీ ఫ్యామిలీ మొత్తం యూట్యూబ్ ఫ్యామిలీ మొత్తానికి. మన ఫ్రెండ్స్ ఇదంతా మేము సోది చెప్పినామని మీరు అనుకుంటారు, ఎన్ని మాటలు మాట్లాడారు అనుకుంటారు, కానీ మీరు ఇంతవరకు మా వీడియో చూసినందుకు, వెయిట్ చేసినందుకు చాలా ధన్యవాదాలండి మీకు అందరికీ. మా మేము ఎక్కువ లేట్ చేయాల్సిన అనుకోవటం చేద్దామని అనుకోవటం లేదు, మీకు తొందరగా చెప్పేస్తానండి ఎంత అమౌంట్ వచ్చిందో మాకు యూట్యూబ్ నుంచి. ఫ్రెండ్స్ చెప్తా చూడండి.
ఇదిగోండి, ఇది ఈ పౌడర్ డబ్బా ఉంది కదా, థౌజండ్ థౌజండ్ అండి ఈ పౌడరు. ఇలాంటి ఒక పౌడరు థౌజండ్, ఒక్క థౌజండ్ వచ్చేసి మా ఇలాంటివి పౌడర్ డబ్బాలు తొమ్మిది కొంటామండి మేము, తొమ్మిది కొనగలం మనం. ఇంకా మీరు అర్థం చేసుకోండి ఈ విధంగా. ఇదిగోండి మా యూట్యూబ్ ఫ్యా మా యూట్యూబ్ నుంచి అయితే డబ్బు మనీ అయితే వచ్చిందండి మాకు. చాలా సంతోషం ఉంది ఫ్రెండ్స్.
ఓకేనండి, బాయ్.
బాయ్ అండి. చాలా చాలా సంతోషం. అందరికీ ధన్యవాదాలండి.